నమస్తే. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆధ్యాత్మిక రత్న బిరుదాంకితురాలు రమాదేవి గారు. ఆవిడ మనతో పాటు ఉన్నారు కాబట్టి మాట్లాడదామా? అమ్మ నమస్తే.
నమస్తే పద్మిని.
సుందరకాండ, దీనికి మన పెద్దలు, మన పూర్వీకులు ఎంతో ప్రాముఖ్యతనైతే ఇచ్చారు. అలాగే ఏదైనా కష్టాలు ఉన్నా కూడా సుందరకాండ పారాయణం చేయండి. సుందరకాండంలో జయమంత్రం అనే అద్భుతమైన మంత్రం వస్తుంది. అది గనక మనం చదువుకుంటే ఎలాంటి సమస్యలున్నా చాలా సులభంగా అధిగమించవచ్చు అనేది మన పూర్వీకుల మాట. అలా మరి సుందరకాండ విశిష్టత గురించి మీ మాటలు చెప్తారమ్మా?
కాండ పేరులోనే ఉంది సుందరమైంది. ఆ సుందరకాండ పారాయణం చేస్తే ప్రతి ఒక్కళ్ళ జీవితం ఒక టర్నింగ్ పాయింట్ అవుతుంది ఖచ్చితంగా. అంటే హనుమంతుల వారు చేసిన ప్రతి ఒక్కటి సుందరకాండలో అద్భుతంగా మనకి పొందుపరిచారు.
అవును.
అందుకే ఏ కష్టం ఉన్నా కూడా, కుటుంబంలో అరమరికలు ఉన్నా కూడా, ఎటువంటి డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా సుందరకాండ పారాయణం చేయండి, అంతా సెట్ అయిపోతుంది. అంటే సుందరకాండ పారాయణం చేస్తే హనుమంతుల వారు వచ్చి కాపాడతాడు అనేది మనం నమ్మాలి. ఇంకొక అర్థం తీసుకుంటే దానిలో ఉన్న ఆ మంత్రాల ఉచ్చారణ వల్ల మనలో ఉన్న కామక్రోధాలు నశించటం వల్ల అవతల వాళ్ళని మనం సర్ది చెప్పుకునే శక్తి అనేది మనకు వస్తుంది. అంతేకాని మంత్రాలకి చింతకాయలు రాలుతాయా, మంత్రాలు చదవమంటారే, ఈ సుందరకాండ చదవమంటారని, చింతకాయలు రాలుతాయో తెలియదు కానీ చింతలు మాత్రం రాలిపోతాయి. అది దాని అర్థం అన్నమాట. కాబట్టి సుందరకాండని ప్రతిరోజు పారాయణం చేసిన విన్నా కూడా, అంటే అందరిళ్లలో సుందరకాండ మన రామాయణం ఉండదు, లేకపోతే సుందరకాండ ఒక్కటి తెచ్చుకోలేరు, ఒకవేళ తెచ్చుకున్న దాన్ని చదివే సమయం ఉండదు. అలాంటప్పుడు మనం వింటూ కూడా మనం దాని ఫలితాన్ని పొందొచ్చు. అంటే వింటే ఫలితం వస్తుందంటే మనకి వేదాలు పురాణాలన్నీ మొదటగా శ్రవణం ద్వారా, అంటే వినడం ద్వారానే అందించబడ్డాయి, లిఖితపూర్వకంగా తర్వాత వచ్చాయి మనకి. కాబట్టి ఆ వినడం ద్వారానే మనకి ఆ చెవుల్లోకి ఆ బీజాక్షరం కానీ దాని తాలూకు మంత్రం కానీ లోపలికి వెళితే అద్భుతంగా పనిచేస్తాయి. ప్రతి మనిషికి కష్టము ఏదైనా ఇబ్బంది వచ్చేది ఏంటంటే తన వల్ల తనకే వస్తుంది, తన మాట వల్ల, తన చేష్టల వల్ల, తన ఆలోచన వల్లే కష్టం వస్తుంది. ఇది వినటం వల్ల ఏంటిది అంటే ఆ ఆలోచన అనేది, ఆ నోటి మాట అనేది సక్రమంగా వస్తుంది. ఎప్పుడైనా కానీ అంటే ఎక్స్పీరియన్స్తో చెప్పేది, ఈ ఆధ్యాత్మికతలోకి వచ్చిన తర్వాత మేము ఇవన్నీ చదువుతూ ఉండగా, చదువుతూ ఉండగా నిజంగా మా జీవితంలో మార్పులు రావడమే కాకుండా మా వాక్కు స్పష్టత, అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉండడం, అవతల వాళ్ళని సర్ది చెప్పడం, ఇలాంటివన్నీ వచ్చాక అనిపించింది, ఓ దీని అర్థం ఇది, వీటిని చదవండి, పారాయణం చేయండి, వినండి, 10 మందికి చెప్పండి అని ఎందుకు చెప్పారు అంటే దీనివల్ల ఇవి వస్తాయి, ఇటువంటి భావన వస్తుంది, కోరికల ప్రవాహం అనేది తగ్గుతుంది. మనిషికి ప్రధానంగా ఎక్కడ గొడవలు వస్తాయి? డబ్బు దగ్గర వస్తుంది, ఆస్తుల దగ్గర వస్తుంది, బంగారు దగ్గర వస్తుంది, వేరే ఇంకే దగ్గర గొడవలు రావు అసలు. లేకపోతే ఓర్వలేక.
ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరైనా కూడా ఓర్వలేకపోతే కూడా గొడవలు వస్తాయి. ఏం చేసినా కూడా తప్పును పడుతూ ఉంటారు. అంతేకాని వీటన్నిటినీ ఈ ప్రవాహాన్ని అంటే ఎదుర్కొనే శక్తి కూడా వస్తుంది. ఎవరేమన్నా కూడా సైలెంట్గా మౌనంగా ఉంటూ భగవన్నామ స్మరణ చేసుకుంటూ వెళ్ళే శక్తి ఇస్తాడు భగవంతుడు. అయితే హనుమంతుల వారు వచ్చి మీకు పంచాయతీలు చేస్తారా కుటుంబ సభ్యుల మధ్యలో, రాముల వారు వచ్చి చేస్తారా? ఇది కాదు.
ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు కూడా చాలా మంది వేస్తారమ్మా.
వేస్తారు,
అంటే వాళ్ళు కావాలని హ్యూమిలేట్ చేయాలని చేస్తారో లేకపోతే వేరే వాళ్ళని తక్కువ చేయాలని చేస్తారో తెలియదు.
చేస్తారు, చేస్తారు, చాలా రకాలుగా ఉంటాయి.
కానీ నేను కూడా కమెంట్స్, మన వీడియోలో కూడా కమెంట్స్ చూసాం. మీరేదో వీడియో చేస్తుంటే బాత్రూంలో పెట్టుకోవచ్చా దేవుడి ఫోటోలు అని ఒకళ్ళు అడిగారు.
అవును అవును అవును,
చాలా బాధ అనిపించింది. ఇప్పుడు బాత్రూంలో వెళ్ళి అన్నం తినం కదా, <laughs> ఎక్కడ ఏది ఉండాలో అక్కడ అది ఉండాలి.
అది <chuckles> అదే చెయ్యాలి ఏదైనా కానీ. అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం, కామెంట్కి రిప్లై ఇవ్వలే కానీ కాదు.
కరెక్ట్.
కాకపోతే వాళ్ళ ఆలోచన విధానం సరిగా లేదు, దానికి మనమేం చేయలేం. ఇప్పుడు
ఎవరి ఆలోచనలు వాళ్ళవి, ఎవరి భక్తి వాళ్ళది, ఎవరు ఏది నమ్మితే అది నమ్ముకుంటారు.
100 కామెంట్లు మంచిగా వచ్చి ఒక్కటి బ్యాడ్ కామెంట్ వస్తే దాన్ని పెద్దగా పట్టించుకో. 100 బ్యాడ్గా వస్తే ఓహో మనం చెప్పిన దానిలో ఏదైనా తప్పు ఉందేమో, ఈ విధంగా చెప్పకపోయింటే అన్న ఆలోచన మాకు కూడా వస్తుంది. ఆ విధంగా మనిషి ఆలోచించాలన్నమాట.
రైట్.
ఆ విధమైన ఆలోచన రావాలి అంటే ఆ స్థాయిలు మారాలి.
కరెక్ట్.
స్థాయి మారాలి అంటే భగవన్నామం పట్టుకోవాలి, ఉండాలి ఖచ్చితంగా.
రామ కటాక్షం వాళ్ళ మీద ఉండాలని కోరుకుందాం, అంతకన్నా మనం చేయాల్సిందేం లేదు.
అంతే అంతే, వాళ్ళందరినీ రక్షించాలి. ముందు వాళ్ళ ఆలోచన విధానాన్ని మార్చమని చెప్పి కోరుకోవాల్సిందే భగవంతుణ్ణి.
ఆలోచన. ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ఆ సుందరాకాండ అనేది సుందరమైనది కాబట్టి ప్రతిరోజు కూడా విశేషంగా శనివారం మంగళవారం హనుమంతుల వారికి ముఖ్యమైనది కాబట్టి ఆ రోజుల్లో పారాయణం చేసినా కూడా ఎన్ని రకాల ఫలితాలంటే కుటుంబ సభ్యుల మధ్యలో సఖ్యత, అలాగే వివాహం కాని వారికి వివాహము, విద్య రాని వారికి విద్య, ధైర్యం లేకుండా పిల్లలు ఉంటారు వాళ్ళకి వినిపించాలి, అమితమైన ధైర్యం వస్తుంది. హనుమంతుల వారు ధైర్యానికే ప్రతీక, బలమికి ప్రతీక. ఆయన శక్తి అనేది అసలు శ్రీరామచంద్రుల వారికే అంతు పట్టలేదు, అంత శక్తివంతుడు. ఎవరు అసలు ఆయన?
అసలు శ్రీరాముడు కూడా మనం రామాయణం వింటే ఏమివ్వలేను నీకు నా కౌగిలి తప్ప అని కౌగిలించుకున్నారు.
రుద్రాంశ అది తప్ప ఇచ్చారు, శక్తివంతుడు.
ఇంకా ఎంత శక్తివంతుడో హనుమంతుడు.
అయితే మనకి రుద్రాంశ సంభూతుడు అని చెప్తున్నాం.
రైట్.
ఏకాదశ రుద్రుల్లో ఒకళ్ళు హనుమంతులు. అలాగే నా విష్ణువు మీద ప్రీతి ఎక్కువై ఆయనకు సేవ చేయాలి అని పరమేశ్వరుడే హనుమంతుల వారి యొక్క జన్మ తీసుకొచ్చి చేశారు అంటే ఆయన జన్మ ఎంత గొప్పదనుకోవాలి.
రైట్.
అటువంటి హనుమంతుల వారి గురించి ఇందులో ఈ సుందరాకాండలో అద్భుతమైన ఘట్టాలు, వాటిని అర్థం చేసుకోవాలి.
రైట్.
మొదటగా ఆ శ్లోకం దాని అర్థం ఉన్న పుస్తకం తీసుకుంటే అర్థం తెలిసిందనుకోండి, శ్లోకం మామూలుగా మనం వింటున్న ఓ దీని అర్థం ఇది అని తెలిసే స్థాయికి మనం రావాలి. ఫలితం కంటే ఎక్కువగా మనం తెలుసుకునేది కూడా ఎక్కువగా ఉండాలి. ఫలితం పక్కన పెడితే భగవంతుడు చూసుకుంటాడు. తెలియక చేసిన వాటికే ఫలితం ఉంటే తెలిసి చేస్తే ఇంకెంత ఉంటుంది? అది ఒక్కటే మనం ఆలోచించాలి.
అలాగే అమ్మా, 7 రోజుల్లో ఒక పారాయణ అనేది కంప్లీట్ చేయాలి అని అంటారు కదా, దీని గురించి కొంచెం వివరిస్తారా?
7 రోజులు అంటే 7 సంఖ్య అసలు మామూలుగా హనుమంతుల వారికి 5 సంఖ్య చాలా ముఖ్యం.
ఉమ్. ఉమ్.
ఆయనకి ఏదైనా 5 అరటి పళ్ళు, 5 మామిడి పళ్ళు, ఆ 5 సంఖ్య ఎక్కువ.
ఉమ్. ఉమ్.
7 అంటే మనకి సప్తమం, అంటే 7 రోజులు, అంటే ఒక సప్తాహం అంటారు దాన్ని.
ఉమ్. ఉమ్.
7 రోజుల్లో చేసేదాన్ని సప్తాహం, 14 రోజుల్లో చేసేదాన్ని ద్విసప్తాహం, 21 రోజులు చేసేదాన్ని త్రిసప్తాహం అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇలా అంటే మన ఓపిక టైం, మనం వారంలో ముగిస్తే మనం కోరుకున్న కోరిక త్వరగా నెరవేరుతుంది.
ఉమ్. ఉమ్.
మనం 2 వారాలు ఆయన వేడుకోవడం లేట్ చేశాం కదా, మరి 14 రోజులు అయ్యే వరకు దాని ఫలితం కూడా ఆ తర్వాతనే ఉంటుంది. కాబట్టి కొంచెం మన కష్టాన్ని దృష్టిలో పెట్టుకొని భగవంతుడు మనకి కష్టాన్ని నెరవేరుస్తాడు, బయటికి తీసుకొస్తాడన్న ఆలోచన ఉంటే త్వరగా ఆ 7 రోజుల్లోనే, అంటే వాళ్ళకున్న కష్టం ఎలాంటిదో, కొంతమందికి పిల్లలు ఎగ్జామ్స్ వస్తున్నాయి దగ్గరలో, చదవట్లేదు, ఇబ్బంది ఉంది, వాళ్ళు వినట్లేదు, బాగా ఇబ్బంది చేస్తున్నారు.
ఉమ్.
అలాంటప్పుడు 7 రోజుల్లో తల్లి ఈ పారాయణాన్ని చేసినా కూడా అద్భుతమైన ఫలితాలు. అంటే ఆ తల్లి తన కోరికని ముందు చెప్పుకోవాలి, పిల్లవాడి కోసం చేస్తున్న ఏ సంకల్పం చెప్పాలి.
సంకల్పంలో. ఉమ్.
అంటే ఏ తల్లి అయినా పిల్లల కోసమే భగవంతుని మొక్కుతుంది.
ఉమ్.
తల్లి అయ్యాక తన కోసం చాలా తక్కువగా అడుగుతుంది, అడిగితే ఆరోగ్యం తప్ప ఇంకేం అడగదు.
ఉమ్.
కాబట్టి అలాంటప్పుడు సప్తాహం చేయాలి. అది చాలామంది ఏం చేస్తారంటే కూర్చోవాలి, చదవాలి, ఆ ఓపిక ఉండదు, వినడానికే ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. కాబట్టి ఆ వినడంలో కూడా మనకి ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ వచ్చాయి. టీవీలో యూట్యూబ్లు ఉంటున్నాయి, ఫోన్లో యూట్యూబ్లు ఉన్నాయి.
యూట్యూబ్లో కూడా
ఇంకా టీవీలో ప్లే చేస్తే మొత్తం ఇల్లంతా కూడా ధ్వని వినిపించటం వల్ల అక్కడ పాజిటివ్ ఎనర్జీ వచ్చి ఒకవేళ ఏ భూత ప్రేత పిశాచ అలాంటి సూచనలు ఉన్నా కూడా తొలగిపోయే అవకాశం ఉంటుందన్నమాట.
వినిపిస్తుంది.
అటువంటి అద్భుతమైన సుందరకాండ ప్రతి ఒక్కళ్ళు కూడా ఎప్పుడైనా కూడా భగవంతుడికి చేసేది మన కష్టం వస్తేనే కాదు, మనం తెలుసుకోవడం కోసం, మన పుణ్యంని వెనకేసుకోవడం కోసం, అంటే ఆస్తుల్ని వెనకేసుకున్నట్లు పుణ్యం వెనకే వేసుకోవడం కోసం మనం ఈ పారాయణాన్ని ఎవ్వరు చేసినా కూడా సత్ఫలితాలను అందుకుంటారు. మనకి కొన్ని పుస్తకాల్లో సుందరాకాండలో ఏకశ్లోకి సుందరాకాండ ఉంటాయి.
అవును. అవును.
అలా ఒక్క శ్లోకాన్ని చదివిన సుందరాకాండ చదివిన ఫలితం వస్తుంది. దాన్ని చదవటం వల్ల అద్భుతమైన విజయాల్ని అందుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు అందరూ మహిళలు కానీ పురుషులు కానీ వాళ్ళు చేసే ఉద్యోగాలలో వాళ్ళు హడావుడిగా ఉదయాన్నే వెళ్ళిపోవాలి, సాయంత్రం వచ్చాక మళ్ళీ ఇంట్లో పనులు, పిల్లలు, మహిళలకి ఉంటుంది. కాబట్టి ఈ ఏక శ్లోకం అనేది మనకు ఒక్క నిమిషం కూడా పట్టదు. అలా సరే కొంత సమయం ఉందంటే దాన్ని 3 సార్లు, 5 సార్లు, 7 సార్లు దాన్ని పారాయణం చేస్తే ఈ సప్తాహం పారాయణం చేసిన ఫలితం ఒక్క రోజులోనే వస్తుంది. కాబట్టి మనకి కష్టం ఎంత ఉన్నా కూడా దానికి తగిన ఫలితము, దానికి తగిన ఆ సమాధానము కూడా మనకి కుదించి ఇచ్చారు. అంటే సమయాన్ని బట్టి, ఆరోగ్య పరిస్థితి ఇవన్నీ కూడా చూసి పరిహారాల్ని కూడా మన పెద్దవాళ్ళు అందించారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సుందరాకాండని కష్టం ఉండని ఉండకపోని పారాయణం చేయాలి. ఆ హనుమంతుల వారి యొక్క వీరగాథని వినాలి. ఆయన ఏం చేశాడు, ఎలా చేశాడు. కొన్ని చోట్ల మనకి ధైర్యం వస్తుంది, కొన్ని చోట్ల ఆయన చేసిన చిలిపి పనులకి నవ్వు వస్తుంది. అలాంటి ధీరుడు, యోధుడు. అలాగే ఆయన ద్రోణాచలం అచలాన్ని తీసుకొని లక్ష్మణుడు మూర్ఛపోతే అచలం మీద, ద్రోణాచలం మీద ఉన్న సంజీవిని మొక్కను తీసుకొచ్చి, అంటే ఆయన మొక్కను తీసుకురాలే, ఆ ద్రోణాచలాన్ని మొత్తం తీసుకొచ్చాడు.
పెకిలించేసి తీసుకొచ్చేసారు.
అలా మనం చదవటం వల్ల ఏమవుతుంది అంటే మనలో తెలియని ధైర్యం ఏర్పడుతుంది. ఓ కష్టాలు భగవంతుడు కూడా వచ్చాయి, మనమేం పెద్ద లెక్కేం కాదు, మనం కూడా ఎదుర్కొంటాము అని చెప్పారు. కాబట్టి అందుకే సుందరాకాండే కాదు, అసలు రామాయణాన్ని రోజు ఒక పేజీ ఖాళీగా ఇంట్లో ఉన్న వాళ్ళు రోజు ఒక పేజీ చదివినా చాలు, దాన్ని అర్థం చేసుకొని అనుసరిస్తే మన పురాణాలకు ఒక విలువనిచ్చిన వాళ్ళం, గౌరవాన్ని ఇచ్చిన వాళ్ళం, మన సమయాన్ని వృధా కూడా చేయకుండా మనం వినియోగించుకున్న వాళ్ళం అవుతాం అన్నమాట.
రైట్. సో వాల్మీకి మహర్షి రచించినటువంటి రామాయణంలో వచ్చే సుందరకాండని తప్పకుండా వినియోగించుకుని చదువుకుని, అందులో జయమంత్రం కూడా ఉంటుంది కదమ్మా, ఆ మంత్రాన్ని చదివినా కూడా చాలా కష్టాల నుంచి బయటపడడానికి జయమంత్రం కూడా చాలా ఉపయోగపడుతుంది అని మన పూర్వీకులు చెప్పారు.
ఉంటుంది. చాలా కష్టాల నుంచి పడుతుంది.
ఇప్పుడు మీరు కూడా చెప్తున్నారు కాబట్టి తప్పకుండా ఎవరైతే తీరని కష్టాల్లో ఉంటే వాళ్ళు ఖచ్చితంగా దీన్ని వినియోగించుకుని బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకొక లాస్ట్ క్వశ్చన్ అమ్మా, ఏమైనా విధి విధానాలు ఉంటాయా? ఒకసారి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏమైనా నైవేద్యాలు పెట్టడం ఇలాంటివి ఏమైనా?
విధి కంప్లీట్ అయిపోయి అది అంత సుందరకాండ అయిపోయిన తర్వాత ఎవరైనా హనుమంతులు కానీ, హనుమంత్ భక్తుడు కానీ, రామ భక్తుడిని కానీ వాళ్ళని ఇంటికి పిలిచి వాళ్ళకి ఆ రోజు భోజనం, మీ స్తోమత ఓపిక, మెయిన్ స్తోమతను ఓపిక ఉండటం లేదు ఇప్పుడు, భోజనం కడుపు నిండా భోజనం పెట్టి వాళ్ళకి.